ఎట్టకేలకు చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ను మంత్రి పదవి వచ్చింది. స్థానిక కాంగ్రెస్ నేతలతో సయోధ్య లేదని వార్తలు వచ్చినప్పటికీ ఎస్సీ కోటాలో అమాత్యయోగం వరించింది. వారసత్వంగా రాజకీయాల్లోకి వచ్చిన గడ్డం వివేక్ 2009లో కాంగ్రెస్ తరఫున పెద్దపల్లి ఎంపీగా ఎన్నికయ్యారు. తర్వాత పరిణామాల్లో భాగంగా బీఆర్ఎస్, బీజేపీలోకి మారిన వివేక్ ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్లోకి చేరి ఎమ్మెల్యేగా గెలిచారు. తాజాగా మంత్రి బెర్తును ఖరారు చేసుకున్నారు.
వారసత్వంగా రాజకీయాల్లోకి వచ్చిన వివేక్ వెంకటస్వామి సుదీర్ఘకాలంగా ప్రజా జీవితంలోనే ఉన్నారు. 2009లో కాంగ్రెస్ తరపున పెద్దపల్లి పార్లమెంటు సభ్యునిగా పోటీ చేసి ఎన్నికయ్యారు. తెలంగాణ ఉద్యమ సమయంలో 2013 జూన్లో అప్పటి తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీలో చేరారు. సరిగ్గా ఎన్నికల సమయంలో 2014లో టీఆర్ఎస్ నుంచి మళ్లీ కాంగ్రెస్లో చేరి పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత మళ్లీ 2016లో తిరిగి గులాబీ గూటికి చేరారు. టీఆర్ఎస్ లో చురుగ్గా కొనసాగిన వివేక్ 2019లో పెద్దపల్లి ఎంపీ టికెట్ ఆశించగా అది దక్కకపోవడంతో ఎన్నికలకు దూరంగా ఉన్నారు. 2019 ఎన్నికల తర్వాత భారతీయ జనతా పార్టీలో చేరిన గడ్డం వివేక్ క్రియాశీలక నేతగా గుర్తింపు పొందారు. బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడిగా శాసనసభ ఎన్నికల మేనిఫెస్టో రూపకల్పన బాధ్యతలు నిర్వర్తించారు. పెద్దపల్లి నుంచి వివేక్ బీజేపీ తరపున పోటీ చేస్తారని భావించినప్పటికీ 2023లో హఠాత్తుగా వివేక్ మళ్లీ కాంగ్రెస్లో చేరారు. చెన్నూరు నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన వివేక్ను ప్రభుత్వం తాజాగా మంత్రివర్గంలోకి తీసుకుంది.